పాత్రికా సోదరులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఇప్పటికే సుబ్రహ్మణ్యం అంకులు అలాగే సూర్యప్రకాష్ అంకులు ఆల్రెడీ మాట్లాడారు కాబట్టి ఇంకా మాట్లాడినటువంటి అంశాల మీద వెళ్ళదలుచుకోలేదు. ఈవేళ రాజమండ్రి ప్రజలకి ముఖ్యంగా చిరు వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళని కావచ్చు, లేకపోతే పేదలు ఇంటి నిర్మాణాల కోసం కావచ్చు, అంటే కోఆపరేటివ్ సహకార సంఘాలంటేనే చిన్న చిన్న వాళ్ళకి ఉపయోగపడేటటువంటి సంస్థ. సో అటువంటి సంస్థని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో ఒకంత ఎన్నికలు, శాసనసభ ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికల్లో నష్టపోయి ఉన్నప్పటికీ, కాస్త నైరాశ్యం, నిస్తేజం ఉన్నప్పటికీ కూడా రాజకీయాల్లో గెలుపోవటం అనేటువంటిది సహజం. మన బాధ్యతగా ఇటువంటి సహకార సంస్థల యొక్క ఎన్నికలు వచ్చినప్పుడు ఓ మంచి ప్యానల్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఆఖరి క్షణాల్లో, అంటే పదకొండో తేదీ నామినేషన్లు అయితే మా సుబ్రహ్మణ్యం అంకులు పదో తారీఖు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. అందరం కలిపి ఆ రోజు కూర్చుని ఆఖరికి పదమూడో తేదీ సాయంత్రం విత్డ్రావల్స్ అయ్యేంత వరకు కూడా ఒకంత కన్ఫ్యూజన్తో ఉన్నప్పటికీ విత్డ్రావల్స్ పూర్తయిన తర్వాత మరి పెద్దలందరూ కూడా కూర్చుని ఒక నిర్ణయం తీసుకుని కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ఒక గుర్తింపు కలిగినటువంటి సహకార సంస్థ ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ని రాజమండ్రి ప్రజల కోసం, ఈ గోదావరి జిల్లాల ప్రజల కోసం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతగా భావించి ఓ మంచి బెల్ట్ని, ఒక అనుభవం, ఒక సామర్థ్యం ఉన్నటువంటి చైర్మన్ని, బెల్ట్లో ఉన్నటువంటి సభ్యుల్ని నందెపు శ్రీనివాస్ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి అందరినీ, సభ్యులందరినీ కూడా ఇందాక చాలా డీటెయిల్డ్గా, చాలా క్లియర్గా సుబ్రహ్మణ్యం అంకుల్ చెప్పారు. వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గాలు కావచ్చు, వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్ కావచ్చు, వాళ్ళ యొక్క క్యారెక్టర్ కావచ్చు, అన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ చాలా క్లియర్గా డీటెయిల్డ్గా చెప్పారు. సో ఇటువంటి మంచి టీమ్ని ఈవేళ ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ యొక్క ఖాతాదారుల ముందు ఉంచడం జరిగింది. సో రాజకీయాలకు అతీతంగా ఈ బ్యాంకుని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది అనేటువంటి ఉద్దేశంతోనే కమ్యూనిస్ట్ పార్టీలను కూడా కలుపుకోవడం జరిగింది. సో ముఖ్యంగా ఈ బ్యాంక్ అనేటువంటి కోణంలో మనం చూసినట్లయితే కనుక ముఖ్యంగా డిపాజిటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని, వాళ్ళ యొక్క ప్రయోజనాలు, వాళ్ళ డబ్బుల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రధానంగా మన మీద ఉంటుంది. ఇవాళ ఖుషీ బ్యాంక్ లాంటి కొన్ని కొన్ని సంస్థలు మనం చూస్తే ఏ రకంగా ఎత్తేసారో, ఏ రకంగా డిపాజిటర్లు రోడ్డున పడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయో మనందరికీ కూడా తెలుసు. సో దాదాపుగా ఆరు వందల ఎనభై కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నటువంటి ఈ సంస్థని ఎవరైతే రెస్పాన్సిబుల్గా ఉంటారో ప్రతి రూపాయిని కూడా వాళ్ళ జేబులో రూపాయి కింద బాధ్యతగా భావించి అనవసరమైనటువంటి ఖర్చులు చేయకుండా, అందులో ఏ రకమైనటువంటి లాభాపేక్ష ఆశించకుండా పనిచేసేటటువంటి వాళ్ళు అనేది చాలా అవసరం. సో అందుకే అటువంటి టీంనే ఇక్కడ సెలెక్ట్ చేసి ఉంచుకోవడం జరిగింది. ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఆరు వందల ఎనభై కోట్ల రూపాయల డిపాజిట్స్ని భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ టీం అందరూ కలిసి దాన్ని రెట్టింపు చేయగలుగుతారు. పదమూడు వందల అరవై కోట్ల రూపాయల దాకా తీసుకెళ్ళగలిగేటటువంటి సామర్థ్యం వీళ్ళందరి దగ్గర కూడా ఉంది. సేమ్ టైం వీళ్ళని కూడా విశ్వసిస్తారు అనేటువంటిది కూడా వాస్తవమైనటువంటి విషయం. అయితే ఏదైనా ఒక బ్యాంక్ అనేటువంటిది కేవలం డిపాజిట్స్ ఉంటేనే సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అనేటువంటిది కాదు. ఏదైతే credit to deposit C D ratio అని చెప్పి ఆర్బీఐ ఒక నామ్ని ఫిక్స్ చేస్తుందో, ఎంతైతే డిపాజిట్లు ఉంటాయో అందులో కనీసం డెబ్బై శాతం రుణాలని ఇవ్వగలిగినప్పుడు మాత్రమే ఆ సంస్థ లాభదాయకంగా నడుస్తుంది, మనుగడ చెందుతుంది అనేటువంటిది ఒక గైడ్లైన్స్ ఉందో, ఆ గైడ్లైన్స్ని కూడా ఖచ్చితంగా పాటిస్తూ రాజమండ్రి కావచ్చు, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కావచ్చు, నాణ్యమైనటువంటి సేవలు అందించేందుకు ఎవరైతే రుణగ్రహీతలు రుణాలు కోరుకునేటటువంటి వాళ్ళు ఉన్నారో చిన్న మధ్యతరగతి వాళ్ళకి ఖచ్చితంగా లోన్లు ఇప్పించేటటువంటి కార్యక్రమం చేస్తారు. సేమ్ టైము లోన్లు ఇచ్చేటటువంటి క్రమంలో కూడా మనం చూస్తే ఇవాళ ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకే ఆర్బీఐ నామ్స్ ప్రకారం ఏ బ్యాంక్ అయినా కూడా మూడు శాతానికి మించి మొండి బకాయిలు ఉండకూడదు. అటువంటిది ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులో దాదాపుగా ఇరవై ఒక్క శాతానికి ఎన్పిఏ నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ మొండి బకాయిలు అనేటువంటిది పేరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఖచ్చితంగా ప్రమాదకరమైనటువంటి విషయం అనేటువంటిది మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్బీఐ చాలా క్లియర్గా మూడు శాతానికి మించితే ఆ బ్యాంకు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి గైడ్లైన్స్ ఉన్నాయి. ఎప్పుడైతే ఆ మూడు శాతానికి మించి వెళ్తుందో, ఇప్పుడు ఈవేళ మనం ఈ ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్నే చూస్తే దాదాపుగా యాభై కోట్ల రూపాయలు పైబడి నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ ఉన్నాయి. ఇది కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందుగురించే క్వాలిటీ లెండింగ్ అంటే ఎవరైతే అప్పులు కోరేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఎసెట్ ఏదైతే పెడతారో ఆ ఎసెట్ తాలూకా లీగాలిటీస్ అది వాళ్ళకి ఎంతవరకు రైట్ ఉంది, రేపు ఏదైనా భవిష్యత్తులో ఇబ్బంది వస్తే దాని మీద సర్ఫేసీ యాక్ట్ అవి వర్తిస్తుందా లేదా, ఇటువంటి అన్నీ చూసుకోవడం కావచ్చు. లేకపోతే ఆ లోన్ తీసుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రీపేయింగ్ కెపాసిటీ కావచ్చు. ఇటువంటి వాటిని అన్నీ కూడా పరిగణనలోకి తీసుకుని మళ్ళీ తిరిగి ప్రాపర్గా రీపేమెంట్ చేయగలిగినటువంటి వాళ్ళకి మాత్రమే ఇవ్వడం అనేటువంటి దాన్నే క్వాలిటీ లెండింగ్ అని చెప్పని అంటాం. సో వాటిని కూడా ఖచ్చితంగా పాటిస్తూ ఏదైతే ఎన్పిఏ అనేటువంటిది ప్రాపర్గా మెయింటైన్ చేయాలో దాన్ని స్ట్రిక్ట్గా మెయింటైన్ చేసేటటువంటి విషయంలో కూడా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటారు. ముఖ్యంగా ఈ కోఆపరేటివ్ సంస్థల్లో ఎవరైతే వాటాదారులుగా ఉంటారో వాళ్ళకి ప్రతి ఏడాది కూడా డివిడెంట్ అనేటువంటి డివిడెండ్ అనేటువంటిది స- సక్రమంగా క్రమం తప్పకుండా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ మేనేజ్మెంట్ సభ్యులందరి మీద కూడా ఉంటుంది. అయితే గడిచినటువంటి కొంతకాలంగా ఆ డివిడెండ్ అనేటువంటిది కూడా ప్రాపర్గా ఇవ్వట్లేదు. ఇవ్వకపోవడానికి కారణం ఇందాక చెప్పినట్టుగా ఎన్పిఏ పర్సంటేజ్ అనేటువంటిది ఇరవై ఒక్క శాతానికి పెరగడం, తద్వారా ఏదైతే ఆర్బీఐకి సంబంధించి ఎస్ఏఎఫ్ సూపర్వైజరీ యాక్షన్ ఫ్రేమ్వర్క్ అనేటువంటి పరిధిలోకి బ్యాంకు వెళ్ళిపోవడం, తద్వారా ఈ డివిడెండ్ని పంచిపెట్టకూడదు, ఇవ్వకూడదు అనేటువంటి నిబంధన ఉందో ఆ కారణంగా గత కొంతకాలంగా ఈ డివిడెండ్ అనేటువంటిది ప డిస్ట్రిబ్యూషన్ జరగట్లే. సో ఇమ్మీడియట్గా దానికి అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా తీసుకుంటారు. ఫిఫ్టీన్ పర్సెంట్ మ్యాక్సిమం డివిడెంట్ ఇవ్వచ్చు. సో ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు కూడా ఖచ్చితంగా ఇవ్వడానికి ఈ బెల్ట్ అంతా కూడా కట్టుబడి ఉంటుంది అనేటువంటి మాటను కూడా ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ యొక్క వాటాదారులందరికీ కూడా, ఖాతాదారులకి అందరికీ కూడా చాలా స్పష్టంగా వాళ్ళకు కూడా ఈ బెల్ట్ తరపున ఈ ఈ వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలు అందరం కూడా బాధ్యత కూడా తీసుకుంటాం. వాళ్ళందరి తరపున కూడా మాట ఇస్తా ఉన్నాం అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఎక్కడా ఏ రకమైనటువంటి తప్పిదాలు జరగకుండా, అక్రమాలు జరగకుండా ప్రతి నెల కూడా ఇంటర్నల్ ఆడిట్ని నిర్వహిస్తూ ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా ఏ అధికారి కానీ లేకపోతే ఆ బ్యాంక్ ఎంప్లాయీ కావచ్చు, ఎవరైనా సరే తప్పు చేస్తే ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకునేటటువంటి విధానంలో కూడా జరుగుతుంది. సేమ్ టైము ఏ సంస్థ అయినా కూడా కాస్త ప్రాపర్గా జరగాలి, సక్సెస్ఫుల్గా నడవాలి అని అంటే ఖచ్చితంగా ఆ బ్యాంక్లో పనిచేసేటటువంటి, ఆ సంస్థలో పనిచేసేటటువంటి సిబ్బంది తాలూకా సంక్షేమం అనేటువంటి అనేటువంటిది కూడా ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్. సో ఈ బ్యాంకులో పనిచేసేటటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ఓ స్వేచ్ఛ వాతావరణంలో వాళ్ళ విధులని నిర్వర్తించుకునేటట్టుగా, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘాల చట్టం నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో సెక్షన్ వన్ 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 సిక్స్ సిలో కూడా ఏదైతే జీతభత్యాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఉద్యోగ ఆరోగ్య భద్రతకు సంబంధించినటువంటి అంశాల మీద కావచ్చు, ఏవైతే పొందుపరిచి ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా తూచా తప్పకుండా అమలు చేస్తారు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా బ్యాంక్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి కూడా ఓ స్పష్టమైనటువంటి వాగ్దానాన్ని ఇస్తూ, అలాగే పదవీ విరమణ చేసినటువంటి ఎంప్లాయీస్కి కూడా ఏదైతే బెనిఫిట్స్ రావాల్సినటువంటి ఉన్నాయో అవి కూడా ఇమీడియట్గా వచ్చేటట్టుగా ఎరియర్స్ కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లియర్ చేయడం కావచ్చు, ప్రాపర్గా ఒక ఎఫిషియంట్ సర్వీసెస్ని కస్టమర్స్కి అందించడం కోసం అవసరమైనటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ని ఇవ్వడం కావచ్చు. ముఖ్యంగా కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి దానికి సంబంధించి ఏదైతే ఆర్బీఐ ఇచ్చినటువంటి కస్టమర్ రిలేషన్ డైరెక్టివ్స్ని ప్రాపర్గా అమలుపరచడం కానీ, లేకపోతే online banking, mobile banking, U P I, PhonePe, Google Pay, net banking ఇటువంటి అన్నీ కూడా, క్యాష్ డిపాజిట్ మిషన్లు కానీ, కస్టమర్ కేర్ సెంటర్ కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా బ్యాంకింగ్లో ఒక ఫెసిలిటీస్ని పెంచేటటువంటి క్రమంలో ఆ అవసరమైనటువంటి చర్యలను కూడా అన్నీ కూడా తీసుకునేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. సేమ్ టైము అప్పులు తీసుకునేటటువంటి వాళ్ళకు కూడా సులభతరంగా వాళ్ళకి అన్ని ప్రాపర్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉంటే ఈజీగా వాళ్ళకి లోన్ శాంక్షన్ చేయడం కానీ, అలాగే కంపారిటివ్గా మిగతా ఇతర కోఆపరేటివ్ బ్యాంక్స్తో డిపాజిటర్స్కి ఎక్కువ వడ్డీ రేటు చెల్లించడం కావచ్చు, లేకపోతే అప్పులు తీసుకునేటటువంటి వాళ్ళకి అతి తక్కువ వడ్డీ రేటుకి అప్పులు ఇవ్వడం కావచ్చు, ఇటువంటి అవసరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటుగా ప్రాసెసింగ్ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో బ్యాంక్ లోన్స్ తీసుకునేటటువంటి సందర్భంలో వాటిని కూడా పూర్తిగా మ్యాక్సిమం తగ్గించేటటువంటి, గణనీయంగా తగ్గించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. ముఖ్యంగా ఎవరైనా అప్పులు తీసుకునేటటువంటి వ్యక్తులు పొరపాటున ప్రమాదవశాత్తు కావచ్చు, లేకపోతే ఏదైనా సహజ మరణం కానీ చెందినప్పుడు వాళ్ళ అప్పులు పూర్తిగా మాఫీ అయ్యేటట్టుగా ఏదైతే ఇవాళ జాతీయ బ్యాంకులు అనుసరిస్తూ ఉన్నటువంటి లోన్ ప్రొటెక్షన్ ప్లాన్ అనేటువంటి స్కీమును కూడా తీసుకుని రావడం జరుగుతుంది. జనరల్గా ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలని అంటే బైలాలో కూడా కొన్ని మార్పులు తీసుకుని రావాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా బైలా బ్యాంకుకి సంబంధించినటువంటి బైలా యొక్క మార్పులను కూడా చేస్తూ, సవరణలు చేస్తూ ఈ స్కీమ్ను కూడా జనరల్ బాడీ మీటింగ్లో పెట్టి అవసరమైనటువంటి చట్ట సవరణలు అందులో బైలా సవరణలు కూడా చేస్తూ వీటిని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఫైనల్గా ఇందులో బ్యాంకులో ఉన్నటువంటి ఎవరైతే ఖాతాదారులు కావచ్చు, లేకపోతే డిపాజిటర్స్ కావచ్చు, అందరికీ కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ కూడా వర్తించేటట్టుగా జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ, ఇక భవిష్యత్తులో లాభదాయకమైనటువంటి ప్రాంతాల్లో బ్రాంచ్ని విస్తరించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. ఎందుకు లాభదాయకం అని అంటున్నానంటే, వేళ కొత్తగా ఏవైతే కొన్ని బ్రాంచ్లను స్థాపించారో అవి చాలా మోస్ట్ ఆఫ్ the branches చాలా నష్టంలో నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకు మనం తీసుకుంటే విశాఖపట్నం ప్రాంతంలో ఒక పక్కన ఆంధ్ర రాష్ట్రంలోనే ఆదర్శంగా తీసుకుని నడిచేటటువంటి బ్యాంకు, కోఆపరేటివ్ సెక్టార్లో నడుస్తూ ఉన్నటువంటి bank Visakhapatnam cooperative urban bank. కానీ అదే విశాఖపట్నంలో ఉన్నటువంటి మన ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఏమో నష్టాల్లో నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎక్కడెక్కడైతే ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే ఆ సంస్థలో ఉన్నటువంటి ఆ బ్రాంచులు కూడా లాభదాయకమైనటువంటి పరిస్థితుల్లోకి వచ్చేటటువంటి ఉంటాయో ఆ చర్యలు తీసుకోవడంతో పాటుగా కొత్తగా ఎక్కడైనా బ్రాంచులు పెట్టాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా ఆ బ్రాంచులు పెట్టేటటువంటి ప్రాంతాలు బ్యాంకు ఖచ్చితంగా ఆదరణ పొందుతుందా, లాభదాయకంగా నడుస్తుందా అనేటువంటి వాటిని కొలమానంగా తీసుకుని వాటన్నిటిని కూడా పరిగణనలోకి తీసుకుని మాత్రమే చేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఇదేదో ఎవరో ఒకరికో ఇద్దరికో సంబంధించినటువంటి బ్యాంక్ కాదు ఇది. కొన్ని వేల మంది, దాదాపుగా ఇవాళ మనం చూస్తే లక్షకి పైబడి ఇందులో వాటాదారులు ఖాతాదారులు ఉన్నటువంటి పరిస్థితి. సో వాళ్ళందరికీ కూడా ఒక అకౌంటబిలిటీ, జవాబుదారీతనంగా ఉండాల్సినటువంటి బాధ్యత ఈ బెల్ట్ సభ్యులందరి మీద కూడా ఉంది. కాబట్టి ప్రతి నిర్ణయం కూడా కా చాలా పారదర్శకంగా, చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకునే బ్యాంకుని ఏ రకంగా అభివృద్ధి చేయాలనేటువంటి విషయంలో కమిటెడ్గా వర్క్ చేస్తారనేటువంటి నమ్మకం మా అందరి మీద కూడా ఉంది. కాబట్టే ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకుని బెల్ట్లో ఉన్నటువంటి సభ్యులందరినీ కూడా ఎంచి ఎంచి వీళ్ళని ప్రతిపాదించడం జరిగింది. సో ఈ బ్యాంకు యొక్క ఓటర్లందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారతదేశంలో ఏ ఏ సహకార సంస్థలు, బ్యాంకులు గొప్పగా రన్ చేస్తూ ఉన్నాయంటే, గొప్పగా రన్ చేయడం అంటే కేవలం ఆ సంస్థలు లాభదాయకంగా ఉండడం మాత్రమే కాదు, ఆ సంస్థ తాలూకా ఎయిమ్స్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క లక్ష్యాలు, ఆ సంస్థ తాలూకా మెంబర్స్ని పరిరక్షిస్తూ వాళ్ళ యొక్క ప్రయోజనాలు కాపాడుతూ ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందో వాటిని ఖచ్చితంగా ప్రా ప్రాధాన్యత తీసుకుంటూ నడుస్తారనేటువంటి నమ్మకం వ్యక్తపరుస్తూ ఓటర్లందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎల్లుండ ఇరవయో తేదీ నాడు ఎస్కేవిటి స్కూల్ కావచ్చు, లేకపోతే డిగ్రీ కాలేజ్లో కావచ్చు, ఏదైతే పోలింగ్ జరగబోతా ఉందో ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఖచ్చితంగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. నందెపు శ్రీనివాస్ గారి యొక్క బెల్ట్లో ఉన్నటువంటి సభ్యులందరినీ కూడా గెలిపించి ఈ సహకార సంస్థ యొక్క అభివృద్ధికి తోడ్పాటును అందించండి అని చెప్పి అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఏదో బ్యాంక్ ఎంప్లాయీ లాగా అందరికీ కూడా క్లాస్ పీకినందుకు, అందరినీ పాత్రికా సోదరులకి అవకాశం ఇచ్చినందుకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. అంటే ఇది ఆల్రెడీ పెద్దలు చెప్పారు, ఒక సంస్థని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది అనేటువంటి ఉద్దేశంతో చాలామంది కార్యకర్తలు ఒక నైరాశ్యంతో నిస్తేజంగా ఉన్నప్పటికీ కూడా ఒక మంచి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అందు గురించి ఇది పార్టీలకు అతీతంగా చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమమే. అయితే ఈ చాలామంది ఉన్నారు వేదిక మీద, నేను మాట్లాడేటటువంటి అంటే ఏదైనా ఒక సమాధానం చెప్తే బహుశా అందరం క ఒక వేదిక మీద ఉన్నప్పుడు అందరిది కలిపి చెప్తున్నట్టుగా చెప్పాలి కాబట్టి అతిగా మాట్లాడిన కానీ ఒకే ఒక మాట మాత్రం చెప్పగలిగింది ఏంటంటే, అధికారంలో ఉన్నప్పుడు పదవుల కోసం నామినేషన్ పదవుల్ని ఎవరెవరికైతే ఇప్పించారో అటువంటి వ్యక్తులు ఈవేళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు గెలుపు ఓటములు అనేటువంటి సహజం. ముందు పోరాడేటటువంటి తత్వం ఉండాలి. ఆ బ్యాంకులో నేను ఒక మెంబర్గా ఉండాలి, బ్యాంకుని కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి నాయకుల తాలూకా ఆలోచనలు కూడా పరిగణనలో తీసుకుని కేవలం నేను ఎమ్మెల్యే అయితే చాలు, నేనేదో అవకాశం వచ్చినప్పుడు నేనేదో మంత్రి అయిపోతే చాలు అని చెప్పి నేను అనుకుంటే కాదు, నా వెనకాల తిరిగేటటువంటి వాళ్ళు. ఇవాళ లంక సత్యనారాయణ గారు ఇందాక సుబ్రహ్మణ్యం అంకుల్ చెప్పారు, లంక సత్యనారాయణ గారు విడిచిపెట్టలే మమ్మల్ని, వెంటబడుతూనే వచ్చారు. సో అటువంటి ఈ ఇక్కడ నుంచున్న ఇక్కడ కూర్చున్నటువంటి బెల్ట్లో ఉన్నటువంటి చాలామందికి ఆ రకమైనటువంటి ఆస్పిరేషన్స్ ఉంది. వాళ్ళకి బ్యాంకుని కాపాడాలి, బ్యాంకుకి ఏదో చెయ్యాలి, తద్వారా ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరికీ ఉపయోగపడాలనేటువంటి ఆస్పిరేషన్ వాళ్ళలో ఉంది. సో ఆ ఆస్పిరేషన్ని కాపాడాల్సినటువంటి అవసరం మా మీద ఉంది కాబట్టి ఇవాళ ముందుకు రావడం జరిగింది. సో అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంట్లో కూర్చుంటాం, మనకు ఏదో మన మన ఎలక్షన్ వచ్చినప్పుడు మనం చేస్తే చాలు అని చెప్పి ఇంట్లో కూర్చోకుండా ఇవాళ పార్టీలకు అతీతంగానే అందరం కలిసి చేస్తున్నాం. అంటే ఇంతకంటే మించి చెప్తే మళ్ళీ ఇక్కడ అందరూ చాలామంది ఉన్నారు కాబట్టి బాగుంటుందని నేను మాట్లాడట్లేదు. Thank you.